చిన్నగ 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 మది కన్నులు విప్పిన కన్నెగా, నీ మగసిరికే వేస్తా నా ఓటు, నా సొగసిరితో వేస్తా ఓటు. మెల్లగా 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 మరు మల్లెలు మబ్బులు జల్లుగా, ముని మాపులలో వేసేయి నీ ఓటు, ముసి నవ్వులతో వేసేయి ఆ ఓటు. నా ప్రేమ దేశాన్ని ప్రతిరోజు పాలించే నా రాణి వాసాన్ని రేపగలు రక్షించే నీ గుండెలకే వేస్తా నా ఓటు, గుడి హారతినై వేస్తా ఓటు. చిన్నగ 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 మది కన్నులు విప్పిన కన్నెగా, నీ మగసిరికే వేస్తా నా ఓటు, నా సొగసిరితో వేస్తా ఓటు. అనుకోకుండా వచ్చి తనిఖీ చెయ్యాలి, అందాలలో నువ్వే మునకే వేయాలి, అధికారాన్ని ఇచ్చి కొనుకే మారాలి, అవకాశాన్ని చూసి ఎరుకైపోవాలి. ఎద సభలో ఎన్నో ఎన్నో ఊసులు చెప్పాలి, రసమయ సభలో చెప్పినవన్నీ చేసుకుపోవాలి. ప్రతిపక్షం నువ్వై ఉండి హద్దులు పెట్టాలి, ఆరతి పక్షం నేనై ఉండి యుద్ధం చేయాలి. నా వలపు కిరీటం తలపైనే ధరించు, నీ చిలిపి ప్రతాపం నిలువెల్లా చూపించు, నీ చినుకులకే వేస్తా నా ఓటు, నా చెమటలతో వేస్తా ఓటు. చిన్నగ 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 మది కన్నులు విప్పిన కన్నెగా, నీ మగసిరికే వేస్తా నా ఓటు, నా సొగసిరితో వేస్తా ఓటు.